అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం భువనగిరిపల్లె శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో వైభవంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం. ప్రతినిత్యం ప్రతినిధి ఒంటిమిట్ట మాజీ మంత్రి పసుపులేటి బ్రహ్మయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన పసుపులేటి వీర ప్రదీప్ కుమార్, వీర పవన్ కుమార్ దంపతులు. ముఖ్య అతిథిగా కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. శుక్రవారం వేకువజామునే మూల విరాట్కు ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేక అలంకరణతో వేద మంత్రాలు, వేద పండితులు స్వామివారిని అంగరంగ వైభవంగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణాన్ని తిలకించిన భక్తజనం. భక్తులకు ముత్యాల తలంబ్రాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించిన శ్రీ భువనగిరిపల్లి ఆలయ కమిటీ. కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్వామివారి భక్తులు హాజరయ్యారు. అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యురాలు ఒంటిమిట్ట ఎక్స్ ఎంపీటీసీ ఓబులేసు సుబ్బమ్మ పాల్గొన్నారు.